కూటమి పెద్దల వేధింపులు, బలవంతపు వసూళ్ల కోసం బెదిరింపులు, బ్లాక్మెయిళ్లు భరించలేక జిందాల్ స్టీల్ కంపెనీ ఏపీకి గుడ్ బై చెప్పేసింది. జిందాల్ వెళ్లిపోయిందనే కంటే చంద్రబాబు ప్రభుత్వమే జిందాల్ను తరిమేసిందన్నది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి హయాంలో కడపలో ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టిన జిందాల్ కంపెనీని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రకరకాలుగా వేధించడంతో పాటు జూనియర్ ఆర్టిస్ట్ జత్వానీని అడ్డు పెట్టుకుని కేసులు కూడా పెట్టిన సంగతి తెలిసిందే. కూటమి పాలనలో ఉన్న ఏపీలో పరిశ్రమలు స్థాపించడం ఏ విధంగానూ శ్రేయస్కరం కాదనుకున్న జిందాల్ కంపెనీ యాజమాన్యం తాజాగా దావోస్లో మహారాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. ఏపీలో పెట్టాలనుకున్న స్టీల్ ప్లాంట్ను మహారాష్ట్రకి తరలించేస్తోంది. పెట్టుబడులు తెస్తానంటూ దావోస్ వెళ్లిన చంద్రబాబు నాయుడు సాక్షిగా అక్కడే జిందాల్ ఏపీకి గుడ్ బై చెప్పేయడం విశేషం.
జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన ప్రభుత్వం అమలు చేస్తోన్న పారిశ్రామిక విధానాలు నచ్చి, ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకాలు మెచ్చి జిందాల్ కంపెనీ ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్ జిల్లాలో స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి ముందుకొచ్చింది. విశాఖపట్నంలో జరిగిన గ్లోబల్ సమ్మిట్లో జిందాల్ గ్రూప్ యాభై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందాలు చేసుకుంది. దీని ద్వారా దాదాపు పదివేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయని కూడా ఆ సంస్థ ప్రకటించింది. కడపలో సిమెంట్ ఫ్యాక్టరీకి శంకుస్థాపన కూడా చేసి పనులు ప్రారంభించింది. ఈ స్టీల్ ప్లాంట్ ప్రపంచంలోనే అతి పెద్దది అవుతుందని ఈ సందర్భంగా జిందాల్ కంపెనీ ప్రతినిధి సజ్జన్ జిందాల్ ప్రకటించారు.
Honorable Chief Minister uh, Jaganji, in, in presence of all of us here, he has come specially from all the way from Vijayawada to lay the foundation stone because he was so committed for this steel plant. It, this is not a very big steel plant. Today what we are laying the foundation stone is just the beginning. It will convert into a big steel plant in, in the years to come. Friends, I can tell you that the foundation stone that we are putting up in Kadapa today of this steel plant is not the foundation stone only for the steel plant. It is the foundation stone of the development of the district of Kadapa, district of Y S R. And I can promise you that, that over the years, this place will blossom. This will become one of, this will be known on the map of India as the steel district of, of India.
అయితే అంతలోనే ప్రభుత్వం మారడం, చంద్రబాబు సీఎం కావడంతో జిందాల్కి బెదిరింపులు తప్పలేదు. తాము అడిగినంత డబ్బు ఇవ్వకపోవడంతో పనులు ఆపేయించారు. దీంతో కడపలో స్టీల్ ఫ్యాక్టరీ పనులను కూడా జిందాల్ నిలిపివేసింది. ఆ తర్వాత కూడా ఏపీలో పెద్ద ఎత్తున పరిశ్రమల మీద పడి టీడీపీ ఎమ్మెల్యేల బెదిరింపులను చూసి జిందాల్ గ్రూప్ ఏపీలో పెట్టుబడులు పెట్టడం అనవసరం అని భావించింది. తాను అధికారంలోకి వస్తే చాలు పెట్టుబడుల వరద పారుతుందని చంద్రబాబు చెప్పుకుంటూ ఉంటారు. ఎల్లో మీడియా రకరకాల కథనాలు వండి వారుస్తూ ఉంటుంది. తాజాగా చంద్రబాబు నాయుడు ఏపీకి పెట్టుబడులు తెస్తానంటూ దావోస్ వెళ్లారు. ఒక పక్క చంద్రబాబు నాయుడు అక్కడ వివిధ దేశాల కంపెనీలతో భేటీలు అవుతోన్న తరుణంలోనే జిందాల్ కంపెనీ ప్రతినిధులు మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్తో ఎంఓయూ కుదుర్చుకున్నారు.
ఇప్పటికే మహారాష్ట్రలో జిందాల్ కంపెనీకి సిమెంట్, సోలార్, ఉక్కు పరిశ్రమలు ఉన్నాయి. వీటిని మరింతగా విస్తరించడంతో పాటు కొత్తగా బ్యాటరీ, గ్రీన్ ఎనర్జీతో పాటు ఎలక్ట్రిక్ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ నెలకొల్పాలని జిందాల్ నిర్ణయించింది. ఇందుకోసం ఏకంగా మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టబోతోంది. ఏపీ నుంచి జిందాల్ కంపెనీ పరారవడానికి కారణాలున్నాయి. వాటిలో ప్రధానమైనది టీడీపీ నేతల బెదిరింపులే. వైఎస్ఆర్ జిల్లాలో ఇంత పెద్ద స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయడం ఇష్టం లేదో, లేక జిందాల్ స్టీల్ కంపెనీ ఏపీలో ప్రారంభమైతే జీవితాంతం ఆ క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి ఖాతాలో పడిపోతుందని భయపడ్డారో తెలీదు, కానీ జిందాల్ స్టీల్ కంపెనీపై చంద్రబాబు ప్రభుత్వం కత్తికట్టేసింది. పారిశ్రామికవేత్తలను ఏ స్థాయిలో బెదిరించి వారి నుంచి డబ్బులు డిమాండ్ చేస్తున్నారో గడిచిన ఏడు నెలలుగా మనం చూస్తున్నదే. జిందాల్ కంపెనీ మీద కూడా చంద్రబాబు ప్రభుత్వం అదే స్థాయిలో బెదిరింపులకు దిగింది. ముంబైకి చెందిన జూనియర్ ఆర్టిస్ట్ జత్వానీని అడ్డం పెట్టుకుని కొంతకాలంగా ఎంత కుటిల రాజకీయం చేస్తున్నారో ఏపీ ప్రజలకు తెలియంది కాదు. జిందాల్ కంపెనీకి చెందిన పెద్దతో జత్వానీ హనీ ట్రాప్ చేసేందుకు ప్రయత్నించగా అది బెడిసి కొట్టడం, ఆ తర్వాత ఆమె ఏపీకి చెందిన మరో పారిశ్రామికవేత్త కుక్కల విద్యాసాగర్ పై హనీ ట్రాప్ వేయడం, తర్వాత బెదిరింపులకు దిగడం, దీనిపై విజయవాడలో కేసు నమోదై కొద్ది రోజుల పాటు జైలుకు పోవడం తెలిసిందే. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అదే జత్వానీతో రివర్స్ లో కేసు పెట్టించి పారిశ్రామికవేత్త కుక్కల విద్యాసాగర్ ను జైలు పాలు చేశారు. పారిశ్రామికవేత్తలను బెదిరించడం కోసం ఒక జూనియర్ ఆర్టిస్టుతో అక్రమ కేసులు పెట్టి వేధించడాన్ని దేశవ్యాప్తంగా ఉన్న పారిశ్రామికవేత్తలెవరూ జీర్ణించుకోలేకపోయారు. ఒక దశలో జిందాల్ యాజమాన్యంపై కూడా వెళ్లేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. అయితే ఎక్కడా ఆధారాలు లేకపోవడంతో చంద్రబాబు సర్కార్ వెనక్కి తగ్గింది. దీనంతటి వెనుక లోకేష్ ఉన్నాడని, ఆయన అడిగినంత డబ్బు ఇవ్వకపోతే అక్రమ కేసులు పెట్టించి వేధింపులకు దిగుతారన్న వాస్తవం దేశవ్యాప్తంగా ఉన్న బడాబడా పారిశ్రామికవేత్తలందరికీ తెలిసిపోయింది. దీంతో ఏ ఒక్క పెద్ద కంపెనీ కూడా ఏపీలో పెట్టుబడి పెట్టడానికి ముందుకు రావడం లేదు. అందులో భాగంగానే జిందాల్ కంపెనీ కూడా ఏపీ కంటే మహారాష్ట్రనే బెటర్ అనుకుని అక్కడ ఏకంగా మూడు లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టాలని నిర్ణయించుకుంది. పెట్టుబడుల కోసం దావోస్ వెళ్తున్నట్టు చెప్పి ప్రతిసారి హడావుడి చేసే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అక్కడకు వెళ్లి ఏం చేస్తున్నారో అందరికీ తెలిసిందే. వీరి ముఖం చూసి పెట్టుబడులు పెట్టేందుకు ఎవరూ రావడం లేదు. వీరి ఒత్తిడి తట్టుకోలేక తూతూ మంత్రంగా ఒప్పందాలు చేసుకున్నా అవి అమలయ్యే అవకాశాలే అసలు లేవు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా నాలుగు సార్లు చంద్రబాబు, ఒకసారి లోకేష్ దావోస్ వెళ్లి లక్షల కోట్ల పెట్టుబడుల కోసం ఒప్పందాలు చేసుకున్నామంటూ తమ ఎల్లో మీడియాలో తెగ ప్రచారం చేసుకున్నారు. కానీ ఒక్కరంటే ఒక్క పారిశ్రామికవేత్త కూడా ఏపీలో పెట్టుబడి పెట్టింది లేదు. ఇప్పుడు కూడా చంద్రబాబు కుటుంబ సమేతంగా, అంటే కొడుకు కోడలుతో కలిసి దావోస్ వెళ్లారు. కానీ నయా పైసా ఉపయోగం కనబడ్డం లేదు. పైపెచ్చు అక్కడకు వెళ్లి కాబోయే సీఎం లోకేష్ అంటూ ప్రచారం చేసుకున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు తేవడం ఏమో గాని ఆల్రెడీ ఉన్న కంపెనీలు కూడా ఏపీ నుంచి పరారవుతున్నాయి. దీనిపై చంద్రబాబు రాష్ట్ర ప్రజలకు ఏం సమాధానం చెప్తారో వేచి చూడాలి.